సో తెలంగాణలో ఎమ్మెల్యేల అనర్హత అంశంపై తెలంగాణలో ఎమ్మెల్యేల అనర్హత అంశంపై నాలుగు వారాల్లో విచారణ షెడ్యూల్ అయితే నిర్ణయించడం జరిగింది. ఆయా దస్త్రాలను తక్షణమే శాసనసభాపతి ముందుంచండి అని చెప్తున్నారు. వాటిని న్యాయస్థానానికి సైతం సమర్పించండి అని, లేదంటే సుమోటోగా తీసుకొని తిరిగి విచారణ చేపడతామన్నారు. సో పిటిషనర్లపై స్పీకర్ కార్యాలయం కార్యదర్శికి high court అయితే సందేశం పంపించిందనమాట. ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ వ్యవహారం కీలక మలుపు అయితే తిరిగింది. బారాసా నుంచి బారాసా నుంచి మనం చూసుకున్నట్లయితే అయితే మనం చూసుకుంటే బారాస నుంచి ఎన్నికై కాంగ్రెస్లోకి ఫిరాయించిన ఎమ్మెల్యేలపై దాఖలైన పిటి అనర్హత పిటిషన్పై నాలుగు వారాల్లో విచారణ షెడ్యూల్ని అయితే రూపొందించడానికి వీటిని తక్షణం స్పీకర్ అయితే ముందుంచాలంటూ శాసనసభాపతి కార్యాలయ కార్యదర్శిని సోమవారం high court ఆదేశించింది. ఇరుపక్షాలకు అవకాశం ఇచ్చి దసరా సమర్పణ వినతులు, వాదనలు అన్నీ కూడా తుది అక్కడ తరాలకైతే తదితరాలకు షెడ్యూల్ అయితే నిర్ణయించింది. దాన్ని high court రిజిస్టర్కి అయితే సమర్పించాలని చెప్పేసి, ఒకవేళ అలా చేయని పక్షంలో సుమోటోగా స్పందించి తిరిగి ఆదేశాలను జారీ చేయాల్సి ఉంటుందని హెచ్చరికలు అయితే ఇచ్చిందనమాట. అయితే బారాసా తరపున ఎన్నికైన కాంగ్రెస్లో చేరిన కడియం శ్రీహరి, దానం నాగేందర్, తెల్లం అదే వెంకట్రావు లైపై అనర్హత వేటు వేయాలంటూ బారాస ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, కేపీ వివేకానంద రెడ్డిలతో పాటు నాగేందర్ నాగేందర్పై కూడా అనర్హత వేటు వేయాలంటూ భాజపా శాసనసభ పక్ష నేత మహేశ్వర్ రెడ్డి కూడా దాఖలు చేసిన పిటిషన్పై సుదీర్ఘ వాదనలు అయితే విన్న మనకి న్యాయమూర్తి గారు ఆగస్టు పదిన తీర్పు అయితే చేశారనమాట. సో ఆగస్టు పదిన అయితే తీర్పు అయితే వస్తుందని చెప్తున్నారు. అంటే మనకు చూసుకున్నట్లయితే అప్పుడైతే వచ్చిందనమాట. అయితే ముఖ్యంగా ఏం చెప్తున్నారంటే వీళ్ళు నిర్ణయించడం అయితే వారాల్లో విచారణ, నాలుగు వారాల్లో విచారణ షెడ్యూల్ని అయితే నిర్ణయించారనమాట. వీళ్ళు మొత్తంగా ఎట్టి పరిస్థితులు అలా చేయడానికి అయితే కుదరదని చెప్పేసి చెప్తున్నారు. అంటే అధికార పార్టీకి ఎందులో అయితే చేరారో వారికి వ్యతిరేకంగానే ఇదైతే తీర్పు అయితే రావడం జరిగిందనమాట. సో ఖచ్చితంగా రాజ్యాంగబద్ధంగా అయితే జరగాలని చెప్పేసి వారు అయితే చెప్తున్నారు. సో మరి చూడాలి వీరు సుప్రీంకోర్టుకి వెళ్తారా ఏంటనేది. ఇప్పుడు వచ్చింది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.